హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆర్వీఎస్ రెడ్డి సార్ని. సో ఇప్పుడే అందిన latestnews లేదా తాజా వార్త ఏమిటి అంటే, 9 సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా ఒక నోటిఫికేషన్ని రద్దు చేయడం జరిగింది. పూర్తిగా ఎంటైర్ నోటిఫికేషన్ 25,000 జాబులతో కూడుకున్న నోటిఫికేషన్ని రద్దు చేశారు. అది ఎక్కడో కాదు, మన భారతదేశంలోనే ఒక రాష్ట్రమైన వెస్ట్ బెంగాల్లో హైకోర్టు ఫస్ట్ దాన్ని కొట్టేయగా, అంటే రద్దు చేయగా, నోటిఫికేషన్ రద్దు చేయగా, గవర్నమెంట్ సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టు కూడా హైకోర్టు యొక్క తీర్పుని సమర్థించడం జరిగింది. కాబట్టి దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి మిత్రులారా. అంటే తప్పు ఎప్పుడైనా సరే, అది తప్పు ఎప్పుడైనా సరే మనకి అది ఏమవుతుంది అంటే క్యాన్సిల్ కావడానికి ఆస్కారం ఉంటుంది. అంటే న్యాయమే గెలుస్తుందని చెప్పేసి మరొకసారి తెలియపరచుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సంచలనం 25,000 టీచర్ల పోస్టులు రద్దు కావడం జరిగింది. వెస్ట్ బెంగాల్లో టీచర్ల నియామకాలపై సుప్రీంకోర్టు 2016 జనవరి ఇక్కడ ఇక 25,000 టీచింగ్ నాన్ టీచింగ్ యొక్క స్టాఫ్ నియామకాలకి 2024 కలకత్తా హైకోర్టు రద్దు చేయగా దాన్ని సుప్రీంకోర్టు కూడా సమర్థించడం జరిగింది. కరెక్ట్గా 3 నెలల్లో ఎగ్జామ్ జరపమని, రిక్రూట్మెంట్ని పూర్తి చేయమని చెప్పేసి మనకి ఈ యొక్క దీంట్లో కూడా సుప్రీంకోర్టు ఇవ్వడం జరిగింది. అంటే ఫైనల్గా సుప్రీంకోర్టుకు వెళ్ళినా కూడా ప్రభుత్వానికి ఏమైంది అయ్యా అంటే ఇక్కడ మనకి ప్రభుత్వం అనేది ఓడిపోవడం జరిగింది, అభ్యర్థులు గెలిచడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే నేను చెప్పే అభ్యర్థం యొక్క అంశం ఏమిటి అంటే, మనం కూడా మన యొక్క గ్రూప్ 2 నోటిఫికేషన్ కూడా ఏ సందర్భంలో అయినా రద్దయ్యేదానికి ఛాన్సెస్ అనేటి మనకి మెరుగ్గా కనబడుతున్నాయి, మెండుగా కనబడుతున్నాయి. అంటే రిజల్ట్ వచ్చినంత మాత్రాన, పోస్టింగ్లోకి వెళ్ళినంత మాత్రాన మీకు ఆ జాబ్స్ ఉంటాయి అనేది అవాస్తవంగా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే 9 సంవత్సరాలు గడిచిన అందరూ జాబుల్లో చేసుకుంటూ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీతో మంచిగా ఉండే సమయంలో, అంటే ఆల్రెడీ జరుగుతూ ఉంటుంది. ఇటువంటి సందర్భంలో నోటిఫికేషన్ రద్దు చేసి మళ్ళీ ఫస్ట్ నుంచి చేయమని చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పటి నేనిచ్చే ఒక మంచి సజెషన్ ఏమిటి అంటే, మీ గ్రూప్ 2 ప్రిపరేషన్ని కంటిన్యూ చేయమని నా యొక్క తరపు నుంచి మీకు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇటువంటి సంచలనమైన తీర్పులు చూసిన తర్వాత మన నోటిఫికేషన్ కూడా ఒకవేళ మనకి రోస్టర్ మిస్టేక్స్ ఉన్నాయంటే కంపల్సరిగా మీకు న్యాయం జరుగుతుంది అని చెప్పేసి మనం చెప్పడం జరుగుతుంది. ఒకవేళ మరొక మాట కూడా చెప్తున్నాను. ఏమిటి అంటే ఒకవేళ మనకి రిజల్ట్ వచ్చిన తర్వాత జాబ్ వచ్చినా కూడా సో మళ్ళీ ఇదే పరిస్థితి రావచ్చు. కాబట్టి కంటిన్యూ చేయండి మీ ప్రిపరేషన్ని, right? So all the best. So ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీ అందరికీ అందించడానికి మీ ముందుకు రావడం జరిగింది. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే సో మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, all the best. ఎప్పుడు కూడా మీకు latestnewsతో మీ ముందు ఉంటాను. Thank you.